శిష్యరికం అంటే ఏంటి? పూర్వకాలంలో రాజులు తమ కుమారుల్ని రాజ్యాధికారం చేయడానికి ఎక్కడో అడవుల్లో ఎక్కడో ఉన్నటువంటి ఋషుల దగ్గరికి పంపించి, నా కుమారుడు వీడు, నా తర్వాత రాజు కావలసిన వాడు, వీడికి అన్నీ నేర్పించండి, సకల విద్యలు నేర్పించండి అని చెప్పి ఆ కుమారుల్ని ఏం చేసేవారు? గురువు దగ్గరికి పంపించేవారు. గురువు దగ్గరికి పంపించి అతనితో పాటే ఉంచి అతని దగ్గర అన్ని విషయాలు నేర్చుకునేవాడు. ఎక్కడ నేర్చుకునేవాడు? ఆ గురువు గారి పాదాల దగ్గర కూర్చొని గురువు గారు చెప్పిన ప్రతి విషయాన్ని నేర్చుకుంటూ, గురువు గారు ఇచ్చినటువంటి ప్రతి తర్పీదును పొందుతూ ఆయన దగ్గరే ఉండేవాడు. శిష్యుడు ఉన్నాడంటే గురువు ఉండాలి, అవునా? ఉండాలా లేదా? అంటే ఆయన ఏం చెప్తున్నాడు? భారతదేశ సాంప్రదాయంలో ఉన్నటువంటి గురు శిష్యుల సంబంధాన్ని చూడండి. ఎక్కడో ఒక గురువు గారు ఉంటారు. ఆ గురువు గారి దగ్గరికి వెళ్ళిపోయి ఇంకా ఆశ్రమంలో చేరి, గురువుగారు నాకు జ్ఞానోపదేశం చెయ్యండి, నేను నేర్చుకోవాలి అని ఆశ్రమంలోనే ఉండిపోతారు. ఎంతకాలం ఉంటారు? ఇంకా తన జీవితకాలం అంతా ఒక రాజుగారి కొడుకు వెళ్ళి ఆశ్రమంలో ఉండిపోతే ఇంకా రాజ్యం ఎప్పుడు పరిపాలిస్తాడు? పరిపాలిస్తాడా? దానికి ఒక సమయం ఉంది. ఒక 3 నెలలు, 5 సంవత్సరాలు, 10 సంవత్సరాలు, లేదా ఆ యువరాజుకి ఒక వయసు వచ్చినంత వరకు గురువుగారి దగ్గర ఉండడం అనేది జరుగుతుంది, అవునా? ఆ తర్వాత గురువు గారిని విడిచిపెట్టి రాజ్యం యొక్క పరిపాలన విషయంలో ఆ వ్యక్తి, ఆ రాజు బాధ్యతలు తీసుకుంటాడు. గురువు గారికి శిష్యునికి ఉన్న సంబంధం ఎప్పటి వరకు ఉంది? విద్య నేర్చుకున్నంత వరకు సంబంధం ఉంది. కానీ ప్రభువు చెప్తున్నాడు, నేనే మీకు గురువుని, నేనే మీకు తండ్రిని, నా యొద్ద నేర్చుకోండి. శిష్యులారా మీరు వెళ్ళండి, లోకంలో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా శిష్యులుగా చేయండి అంటున్నాడు. అంటే ఏంటి? ఆయన దగ్గర కూర్చుని అప్రెంటిస్ చేయడం అన్నమాట. అప్రెంటిస్ అంటే ఏంటి?
ఒక కంపెనీలో నేవల్ డాక్యార్డ్ ఉందనుకుందాం. మీరు ఏదో ఒక ఫీల్డ్లో ఏదో ఐటీఐ చేశారు. ఆ ఫీల్డ్లో మీకు ఎక్స్పీరియన్స్ పొందినంత వరకు మీకు ఒక ట్రైనింగ్గా నేర్చుకోవడానికి కొంతకాలం, ఒక సంవత్సర కాలము, ఎంతకాలము మీకు అప్రెంటిస్ ఇస్తారు. అంటే అక్కడే ఉండిపోవాలి, అక్కడే నేర్చుకోవాలి. కానీ మన ప్రభువు చెప్తున్నటువంటి బోధ చూస్తే అక్కడే ఉండిపోవాలి, ఇంకా ఎప్పటికీ అక్కడే ఉండిపోవాలి. ఆయనకి శిష్యుడిగా ఆయన వద్దే ఉండిపోవాలి. ఎప్పటి వరకు ఉండాలి? జీవిత కాలమంతా కూడా మన గురువు అయినటువంటి యేసు ప్రభు వారి యొద్ద పాదముల వద్ద కూర్చొని ఆయన చెప్పినవి నేర్చుకొని మన జీవితంలో ప్రతి విషయములో దానిని పాటించడం అనేది శిష్యుడు చేయవలసినటువంటి పని. వాక్యంలో చూస్తే అసలు శిష్యుడికి ఉండవలసినటువంటి కొన్ని విషయాలు మనం చూడవచ్చు. లూకా సువార్త 9వ అధ్యాయం 59, 60 వచనాలు ఒక్కసారి చూద్దాం.
ఆయన మరి ఒకనితో నా వెంట రమ్మని చెప్పెను.
ఆయన మరి ఒకనితో నా వెంట రమ్మని చెప్పెను.
అతడు నేను వెళ్ళి మొదట నా తండ్రిని
అతడు నేను వెళ్ళి మొదట నా తండ్రిని పాతిపెట్టి వచ్చుటకు సెలవిమ్మని మనవి చేసెను.
పాతిపెట్టి వచ్చుటకు సెలవిమ్మని మనవి చేసెను. అందుకు ఆయన మృతులు తమ మృతులను పాతిపెట్టుకొననిమ్ము, నీవు వెళ్ళి దేవుని రాజ్యమును ప్రకటించుమని వానితో చెప్పెను.
అందుకు ఆయన మృతులు తమ మృతులను పాతి పెట్టుకొననిమ్ము, నీవు వెళ్ళి దేవుని రాజ్యమును ప్రకటించుమని చెప్పెను. ఒక వ్యక్తి వచ్చాడు యేసు ప్రభు వారి దగ్గరికి. అయ్యా అయ్యా, మా నాన్న చనిపోయాడు, నేను వెళ్ళి పాతి పెట్టి వస్తాను, దయచేసి నాకు సెలవివ్వవా అని అడిగాడు. ఎవరిని? యేసు ప్రభు వారిని అడిగాడు. ఇతడెవడు? అడిగిన వ్యక్తి ఎవరు? శిష్యుడా? ఎవరు ఈ వ్యక్తి? చూద్దాం. మత్తయి సువార్త 8వ అధ్యాయంలో, మత్తయి సువార్త 8వ అధ్యాయం 21, 22 వచనాలు మనం చూస్తే అతడు ఎవరో మనకు తెలుస్తుంది. చూడండి,
శిష్యులలో మరి ఒకడు,
శిష్యులలో మరి ఒకడు, ప్రభువా, నేను మొదట వెళ్ళి నా తండ్రిని పాతి పెట్టుటకు నాకు సెలవిమ్మని
ప్రభువా, నేను మొదట వెళ్ళి నా తండ్రిని పాతిపెట్టుటకు నాకు సెలవిమ్మని ఆయనను అడగగా, యేసు అతన్ని చూచి, నన్ను వెంబడించుము, మృతులు
అతన్ని చూచి, నన్ను వెంబడించుము, మృతులు తమ మృతులను
తమ మృతులను పాతి పెట్టుకొననిమ్మని చెప్పెను.
పాతి పెట్టుకొననిమ్మని చెప్పెను. ఈ రెండు వాక్యాలు చూస్తే మనకి ఏమర్థమవుతుంది? అడిగిన వ్యక్తి ఎవరు? అడిగిన వ్యక్తి ఒక శిష్యుడు. ఎవరు అడిగారు యేసు ప్రభువుని? శిష్యుడే యేసు ప్రభు దగ్గరికి వచ్చి అడిగాడు, మా నాన్న చనిపోయాడు ప్రభువా, ఒక్కసారి పర్మిషన్ ఇవ్వవా, మా నాన్నని పాతి పెట్టి మరలా వస్తాను అన్నాడు. చూడండి, గురువుకి శిష్యుకి ఉన్నటువంటి సంబంధం ఇక్కడ మనం చూడాలి. పర్మిషన్ అడుగుతూ ఉన్నాడు శిష్యుడు గురువు గారిని. గురువు గారు ఎవరు? యేసు ప్రభు వారు. పర్మిషన్ అడుగుతున్నాడు, దయచేసి మా నాన్న చనిపోయాడు సార్, ఒక్కసారి పర్మిషన్ ఇస్తారా, వెళ్ళి వస్తానంటే యేసు ప్రభు వారు చెప్తున్నాడు, నీ వెళ్ళి దేవుని రాజ్యమును ప్రకటించు, మృతులు తమ మృతులను పాతి పెట్టుకుంటారు, మొదట నేను చెప్పింది చెయ్యి, నీ వెళ్ళి దేవుని రాజ్యాన్ని ప్రకటించు అని చెప్పాడు. ఈ గురువు గారిని చూడండి, నాన్న పాతి పెడతానంటే పర్మిషన్ ఇచ్చాడా? ఇచ్చాడా? అంటే నాన్నను ప్రేమించడం అనేది దేవుడికి ఇష్టం లేదా? ఇష్టముందా? ఆయన మృతుడైపోయాడు. మృతులు మృతుల్ని పాతి పెట్టుకుంటారు అన్నాడు. మృతులు మృతుల్ని ఎలా పాతి పెట్టుకుంటారు? ఒక చనిపోయిన వాడు ఇంకొక చనిపోయిన వాడిని ఎలాగూ పాతి పెట్టగలడు? ఒక బాడీని పాతి పెట్టాలంటే బ్రతికున్నవాడు పాతి పెట్టగలడా? ఇద్దరు శవములు లేచి ఒకరిని పాతి పెట్టుకున్న తర్వాత ఇంకొకరు పాతి పెట్టుకుంటారా? అవుతుందా? మరి యేసు ప్రభు వారు ఎందుకన్నారు మృతులు తమ మృతులను పాతి పెట్టుకొనుము అని ఎందుకన్నాడు? ఆల్రెడీ మనం ఇలాగ అర్థం చేసుకోవచ్చు, మీ నాన్న ఆల్రెడీ బహుశా పాపములో చనిపోయి ఉండొచ్చు. ఆల్రెడీ పాపములో ఉండి మృతులైన వారు చాలా మంది ఉన్నారు, వారు పాతి పెడతారులే, నీవు వెళ్ళి నా రాజ్య సువార్తని ప్రకటించు అని శిష్యునకు దేవుడు యేసు ప్రభు వారు ఆజ్ఞ ఇచ్చాడు. వాక్యంలో చూస్తే మనకు కనిపిస్తుంది, అతడు ఒక శిష్యుడై ఉన్నాడు. ఆ శిష్యునికి యేసు ప్రభు వారు అనుమతి ఇవ్వలేదు. మరి మనము శిష్యులమే కదా, మనకు అలాగ చెప్పాడు అనుకోండి, ఇది చూడండి, మనకు అలాగ చెప్పాడు అనుకోండి, మనం చేస్తాం అలాగా?
ముందు పాతి పెట్టొస్తా. ఏంటిది? ముందు పాతి పెట్టొస్తాను ప్రభువా, మనుషులు ఏమనుకుంటారో, మా ఊరిలో నీకు మరలా వెళ్ళలేను, నా నోటి మీద ఉమ్ము వేస్తారు, నన్ను తిడతారు, నన్ను అవమానిస్తారు, మీ నాన్న చచ్చిపోయినా నువ్వు రాలేదురా అని అంటారు, నేను వెళ్ళిపోతాను ప్రభువా, పాతి పెట్టే కదా రావాలి, వెళ్ళి వచ్చేస్తా అంటాం. అంటామా అనమా? కానీ యేసు ప్రభు వారు శిష్యుడికి ఎందుకు చెప్తున్నాడు? నీ వెళ్ళు, నీకే పని చెప్పాను, నువ్వు వెళ్ళి నా రాజ్య సువార్తను ప్రకటించడానికి వెళ్ళు. చనిపోయిన రోజున యేసు ప్రభు వారు తన శిష్యుడికి ఇచ్చినటువంటి బాధ్యత ఏంటంటే, వెళ్ళి సువార్త చేయవయ్యా, వెళ్ళు. ఈ యజమానుడు, ఈ గురువు గారు ఎలాంటి వాడు? ఆయనతో పాటే తిరుగుతున్నటువంటి శిష్యుడికి ఎలాంటి సమాధానం చెప్తున్నాడు? ఆఫీసులో పనిచేసిన బాస్ కూడా, ఆఫీసులో పనిచేసే బాస్ కూడా ఇలాగ చెప్పడు, అయ్యో చనిపోయారా, ముందు వెళ్ళవయ్యా, తర్వాత పని చూసుకుందాం అంటారు. అవునా అంటారా? చెప్పండి. ఆఫీసులో మా నాన్న చనిపోయాడండి సరే అంటే, అయ్యో ఎలాగయ్యింది, వెంటనే వెళ్ళవయ్యా, తర్వాత చూద్దాంలే పని, ఎక్కడ ఉంటుందిలే పని అంటాడా? ఏ ముందు ఇవన్నీ చూసుకొని వెళ్ళు, సాయంత్రం 5 గంటలకు వెళ్ళు, 6 గంటలకు వెళ్ళు అంటాడా? కానీ యేసు ప్రభు వారు మన గురువు, మనము ఆయన శిష్యులు. ఆయన చెప్తున్నాడు, మృతులు మృతులు ప్రాధి పెట్టుకుంటారు, నువ్వు వెళ్ళు సువార్త చేయి, దేవుని రాజ్యాన్ని ప్రకటించు అంటున్నాడు. ఏం కోరుకుంటున్నాడు? ఏం కోరుకుంటున్నాడు? ఏంటి శిష్యరికం అంటే అంత సులభమా? శిష్యరికం అంటే అంత సులభమా? మరి దేనికొచ్చాం? దేనికొచ్చాం? సమస్త జనులను శిష్యులుగా చేయనంటే, శిష్యరికం అంటే పూర్తి విధేయతని చూపించాలి. ఏం చేయాలి? పూర్తి విధేయత చూపించాలి. చెప్పాడా? చేసేయి.